హాయ్ అండి, welcome to Chandralokam. ఎప్పట్లాగే ఈరోజు కూడా ఒక మంచి వీడియోతో మీ ముందుకు వస్తున్నానండి. హైదరాబాద్లోని ఖైరతాబాద్ గణపతి గురించి మీ అందరికీ తెలిసిందే కదండి. ఆ మహాదేవుడి చేతిలో ఉండే లడ్డూ గురించి, దాని ప్రత్యేకత గురించి మాత్రం చాలా తక్కువ మందికే తెలుసండి. ఆ లడ్డూకి కూడా ఒక ప్రత్యేకత ఉన్నది. ఆ లడ్డు ఎక్కడ తయారవుతుంది, ఏ ఊర్లో తయారవుతుంది, దాని విశేషాలను ఈ వీడియోలో మనం ఈరోజు చూద్దామండి. అయితే ఈ లడ్డు ప్రతి ఇయర్ కూడా ఈ ఊరి నుంచే వస్తుందండి. అదే తాపేశ్వరం అండి. తూర్పుగోదావరి జిల్లాలోని తాపేశ్వరం అనే ఊరిలో తయారవుతుందన్నమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదేనండి ఆ సురుచి ఫుడ్స్లోనే ఈ లడ్డు అయితే తయారవుతుంది. ఆ ఖైరతాబాద్ లడ్డూని తయారు చేస్తున్నది ఈ సురుచి ఫుడ్స్ వాళ్ళేనండి. అయితే ఇప్పుడు మనం లోపలికి వెళ్ళి ఆ స్వీట్ షాప్ ఎలా ఉంది, ఏంటి అదంతా కూడా ఇప్పుడు ఈ వీడియోలో మనం చూద్దామండి. మొదటిసారిగా అయితే కనుక వీళ్ళు గణేశుడికి లడ్డూ తయారు చేసి ఇవ్వడం మొదలుపెట్టింది 2010 నుంచి అంటండి. ఫస్ట్ టైమే వీళ్ళు 100 కేజీస్ లడ్డూ తయారు చేసి ఇవ్వడం జరిగిందంట. అప్పటి వరకు కూడా వినాయక చవితి అంటే ఏదో నార్మల్గా హాలిడే తీసుకొని ఇంట్లో పూజ చేసుకొని స్టాఫ్కి కూడా సెలవులు ఇస్తూ ఉండేవారంట. ఈ లడ్డు ఇవ్వడం స్టార్ట్ చేసిన దగ్గర నుంచి కూడా అదొక కొత్త బిజినెస్ లాగా తయారయ్యి ఈ స్వీట్ షాప్కి అసలు ఫుల్ గిరాకీ అయితే మొదలైందంటండి. అప్పటి నుంచి అదొక ట్రెండ్ లాగా మామూలుగా కూడా అందరూ ఏదో వినాయక చవితి అయితే ప్రసాదాలు చేసుకోవడం అది మొదలెట్టేవారంట. అప్పటి నుంచి లడ్డు గురించి తెలియని వాళ్ళకు కూడా లడ్డూకంటూ ఒక ప్రాముఖ్యతను తీసుకొచ్చింది వీళ్ళేనండి. వీళ్ళ నాన్నగారి తర్వాత ఈ లడ్డూ ట్రెండ్ని సెట్ చేసింది మాత్రం వారి అబ్బాయి మల్లిబాబు గారండి. ఆయన మొదటిసారిగా 100 కేజీస్ లడ్డూ తయారు చేసి ఇవ్వడం వల్ల ఈ క్రేజ్ అయితే స్టార్ట్ అయింది. అప్పటి నుంచి ఇది కొనసాగుతూనే ఉందండి. దాన్ని ప్రతి ఇయర్ కూడా పెంచుకుంటూ వెళ్ళేవారు. 100 కేజెస్, 200 కేజెస్, అది 600, 800 అలాగా పెంచుకుంటూ పోయారండి. అయితే లాస్ట్ ఇయర్లో కొంచెం అక్కడ డిస్టర్బెన్సెస్ అవ్వడం, దానివల్ల జనాలు కొట్టుకోవడం, డిస్టర్బెన్సెస్ అయ్యి ఎక్కువ అవుతున్నాయని చెప్పేసి ఈ ఇయర్ అయితే కనుక వాళ్ళు 36 కేజీలు మాత్రమే లడ్డూని తయారు చేసి ఇస్తున్నారంటండి. 2 లడ్డూలు ఇస్తారంటండి. ఒకటి దేవుడికి, ఒకటి వీళ్ళు పెట్టి తీసుకొచ్చి దానిని కూడా వీళ్ళు ఇక్కడ ఊర్లో వాళ్ళందరికీ పంచుకుంటూ ఉంటారంటండి. అయితే ఈ తాపేశ్వరంలో ఈ సురుచి ఫుడ్స్ వాళ్ళు, భక్తాంజనేయ స్వీట్ షాప్ వాళ్ళు ఓన్లీ లడ్డూకు మాత్రమే కాదండి, ఇక్కడ మడత కాజాలకి కూడా చాలా ఫేమస్ అనమాట. ఇక్కడ మీరు చూస్తున్నారు కదండి ఈ వీడియోలో, ఈ సైడు వెళ్ళే ప్రతి ఒక్కరూ కూడా కంపల్సరీ వాళ్ళ వెహికల్స్ ఏవైనా సరే కంపల్సరీ ఇక్కడ ఆగాల్సిందేనండి. అంత టేస్టీగా ఉంటాయి, అంత ట్రెండీగా కూడా ఉంటాయి అన్నమాట. ఈ మడత కాజాలు అయితే వీళ్ళు కంటిన్యూషన్ అసలు షాప్ ఓపెన్ ఉందంటే కనుక వాళ్ళు కంటిన్యూషన్ అలా చేస్తూనే ఉంటారు, తీసుకొస్తూ ఉంటారు. ఎప్పుడైనా సరే వేడి వేడి మడత కాజాలు మనకి అందిస్తూ ఉంటారండి. వీళ్ళు అంత ఫేమస్ అనమాట. చూస్తున్నారు, ఇదేనండి ఖైరతాబాదు గణేశుడి లడ్డు యొక్క ప్రాముఖ్యత. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.